Tadigadapa municipality కానూరు తులసీనగర్ వరలక్ష్మీపురం committee hall నందు బోడే ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్, ఫీనిక్స్ ఫౌండేషన్ మరియు శంకర కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో పెనమలూరు నియోజకవర్గ యువ నేత బోడే వెంకట్రామ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బోడే వెంకట్రామ్ మాట్లాడుతూ సుమారు ఐదు వందల మందికి ఉచితంగా కంటి వైద్య పరీక్షలు చేసి వారికి వైద్య సేవలు అందించామని, ముఖ్యంగా శుక్లాల ఆపరేషన్ కోసం స్క్రీన్ చేసి శుక్లాల ఆపరేషన్ అవసరమైన వారిని రిజిస్టర్ చేసుకుని ఉచితంగా సర్జరీ చేయడం జరుగుతుందని, కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న ఎంతో మందికి ఈ క్యాంప్ ద్వారా వెలుగు ప్రసాదిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ సతీమణి బోడే హేమ, పెనమలూరు నియోజకవర్గ యువ నాయకులు బోడే వెంకట్రామ్, తెలుగుదేశం పార్టీ నాయకులు బొప్పన భవకుమార్, వెలగపూడి శంకరబాబు, దోనేపూడి రవి, యార్లగడ్డ సుచిత్ర, సుంకర సాయి తదితరులు పాల్గొన్నారు.
మేము శంకర కంటి ఆసుపత్రి నుంచి వస్తున్నాము. ఇవాళ మేము కానూరులో వరలక్ష్మి కాలనీలో ఉన్నామండి. ఇవాళ బోడే ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్లో శ్రీ బోడే వెంకట్రామ్ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీనింగ్ క్యాంప్లో మాకు దాదాపు మూడు వందల మంది పేషెంట్లు వచ్చారండి. ఎటువంటి కంటి సమస్య అయినా చూస్తాము. ముఖ్యంగా శుక్లాల ఆపరేషన్ కోసము వీళ్ళందరినీ స్క్రీన్ చేసి రిజిస్టర్ చేసుకుని బస్సెస్లో వాళ్ళకి శంకర ఆసుపత్రికి తీసుకువెళ్ళి వాళ్ళకి కావాల్సిన టెస్ట్లన్నీ, అవసరమైన పరీక్షలన్నీ చేసి కంప్లీట్గా ఎగ్జామిన్ చేసి వాళ్ళకి సర్జరీ చేయడం అనేది జరుగుతుంది. దాని తర్వాత వాళ్ళందరికీ ఉచితంగా కళ్ళద్దాలు, తర్వాత డ్రాప్స్ కూడా ఇచ్చి ట్రీట్మెంట్ అంతా కంప్లీట్ చేసి వాళ్ళని తిరిగి మళ్ళీ డ్రాప్ చేయడం అనేది జరుగుతుందండి. సో ఆ, ప్రతిసారి ఇలా క్యాంప్స్ అనేది జరుగుతూ ఉంటాయి. ఎంతో మందికి కంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ వెలుగు ప్రసాదిస్తుందండి.
శంకరకంటి ఆసుపత్రి క్యాంప్ కోఆర్డినేటర్ని. ఈరోజు మన వరలక్ష్మీపురం తులసీనగర్ హోటల్ లైన్లో కమిటీ హాల్లో క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బోడే ప్రసాద్ గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ క్యాంపులో ప్రతి ఒక్కళ్ళకి పరీక్షలు చేసి ఆపరేషన్కి కావాల్సిన షుగర్, బీపీ చూసి వాళ్ళందరికీ రేపు సోమవారం మధ్యాహ్నం రెండింటికి బస్ పెట్టామండి. వీళ్ళందరికీ మనకి శంకరకంటి హాస్పిటల్ తీసుకువెళ్ళి ఆ టెస్ట్లన్నీ చేసి ఆపరేషన్ చేసి వాళ్ళకి మళ్ళీ వచ్చేటప్పుడు ఉచితంగా మందులు, కళ్ళద్దాలు మరియు ట్రావెల్ అంటే ప్రయాణం కూడా మా బస్సే వచ్చి వాళ్ళని ఇక్కడ దింపుతుంది. వీళ్ళందరికీ కూడా ఖర్చుతో ఏ ఇబ్బంది లేకుండా అంతా ఉచితంగా భోజనాలు కానీ, మందులు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, తర్వాత అక్కడ డాక్టర్లు పరీక్ష చేయడం కానీ ప్రతి ఒక్కటి కూడా ఉచితంగా చేసి ఫ్రీ సర్వీస్ చేస్తుంది. దీని తోడు మన గవర్నమెంట్ సంబంధించిన పార్ట్నర్ జిల్లా అంధత్వ నివారణ సంస్థ వాళ్ళ సహకారంతో కూడా మన గవర్నమెంట్ ఎమ్మెల్యేగా సహకారంతో సుంకర సాయి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున క్యాంప్ చేశాము. ఈ క్యాంపులో దాదాపు మూడు వందల మంది పాల్గొన్నారు. వీళ్ళందరికీ తారీఖుల వారీగా సోమవారం మరియు బుధవారం మళ్ళీ శుక్రవారం అట్లా తపాల వారీగా మూడు యాభైలుగా బస్సు తీసుకెళ్ళి చేసి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ దింపడం జరుగుతుంది. మళ్ళీ అదే వీళ్ళకి నెల చెకప్ కూడా ఉంటుంది. ఆ నెల చెకప్ కూడా ఇక్కడే కమిటీ హాల్లో పెట్టి మళ్ళీ వాళ్ళ నెల తర్వాత మళ్ళీ మా డాక్టర్ మా స్టాఫ్ వచ్చి మళ్ళీ వాళ్ళకి చెక్ చేసిన తర్వాత మళ్ళీ కళ్ళజోళ్ళు మందులు అనేవి ఉచితంగా ఇవ్వటం అని జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా వాళ్ళకి, మన ఎమ్మెల్యే గారికి, మళ్ళీ అట్లానే సుంకర సాయి గారికి మా శంకరకంటి ఆసుపత్రి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
మరి ఈరోజు తులసీనగర్లోని వరలక్ష్మీపురంలో శంకర కంటి ఆసుపత్రి మరియు ఫీనిక్స్ ఫౌండేషన్ ద్వారా ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు జరి- జరిగింది. మరి ఈ శిబిరానికి దాదాపు ఐదు వందల మంది దాకా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు సుమారు మూడు వందల మంది దాకా వచ్చి ఉన్నారు. ఎవరైతే శుక్లాల వల్ల ఇబ్బంది పడుతున్నారో వారి డేటాను సేకరించి వారికి ఒక స్పెషల్ బస్సు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ గుంటూరు శంకర కంటి ఆసుపత్రికి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి ఆపరేషన్ ఉచితంగా చేపించి ఉండటానికి వసతి ఏర్పాట్లు, ఆహారం ఎటువంటి డోకా లేకుండా చక్కగా తీసుకెళ్ళి చేయబోతున్నారు. మరి మొదటిగా మన నియోజకవర్గంలో ఇక్కడ మరి తులసీనగర్లో స్టార్ట్ చేయడం అనేది చాలా మంచి సందర్భం. మరి ఇలానే ఐ హాస్పిటల్ ద్వారా మరిన్ని ఈ వైద్య శిబిరాలు మా నియోజకవర్గంలో చేసుకుంటామని మేము అనుకుంటున్నాం. మరి అలాగే బోడే ప్రసాద్ గారి ఆదేశాల ప్రకారం ఆ, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా చూసుకుంటున్నాం. ఇలాగే మరి వచ్చే నెలలో కూడా కంకిపాడు మండలంలో కూడా ఒక వైద్య శిబిరం పెట్టాలని ఆలోచన చేస్తున్నాం. Thank you.
Bode Prasad charitable trust, Phoenix foundation వారి సంయుక్తంగా శంకర హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. తులసీనగర్ వరలక్ష్మీపురం అసోసియేషన్ హాల్లో, తులసీనగర్ రోడ్ నెంబర్ వన్ నందు సుమారుగా ఒక ఐదు వందల మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రస్తుతానికైతే ఒక మూడు వందల మంది చెకప్లు చేయించుకున్నారు, రిజిస్ట్రేషన్లు జరిగినాయి. నూట యాభై మందికి శుక్లాలు ఉన్నట్టుగా ఫైండ్ అవుట్ చేశారు. వారికి రేపటి నుంచి దఫాల వారీగా ఒక మూడు రోజుల్లో ఆ ఆపరేషన్కి వారే బస్ తీసు బస్సులో ఎక్కించుకొని తీసుకెళ్ళి ఆపరేషన్ నిర్వహించి, ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఒకరోజు అక్కడే వాళ్ళకి ఫుడ్డు, రూము అన్నీ వాళ్ళే సదుపాయాలు ఏర్పాటు చేసి మళ్ళా వాళ్ళే తిరిగి తీసుకొచ్చి వాళ్ళ స్వగృహంలో దింపడం జరుగుతుంది. మా నియోజకవర్గంలో ప్రతి ఆదివారం నిర్వహించడానికి మేము ప్లానింగ్స్ చేస్తున్నాము. సో దానివల్ల మా నాయకులు బోడే ప్రసాద్ గారు ఎల్లప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటారు. ఎల్లప్పుడూ ఆయన ప్రోత్సాహంతో మేము ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు మరెన్నో చేపడతామని సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఈ సనత్ నగర్లో ఉచితంగా కంటి వైద్య శిబిరం స్టార్ట్ చేశారు. అది బోడే ప్రసాద్ గారి charitable trust and Phoenix trust వాళ్ళు కలిసి శంకర ఐ హాస్పిటల్ వాళ్ళు ఆధ్వర్యంలో ఇదంతా జరుగుతుంది. ఈ ఎంతమంది వచ్చినా అంతమందికి ఉచితంగా అబ్జర్వేషన్ చేసి మనకి ప్రాబ్లం ఉన్నది అని వాళ్ళు తెలుసుకొని ఆపరేషన్ చెయ్యాలా, స్పెట్స్ ఇవ్వాలా అని చెప్తున్నారు. అది ఆపరేషన్ అయితే వాళ్ళ హాస్పిటల్కి శంకర ఐ హాస్పిటల్ ద్వారా హాస్పిటల్లో జరుగుతుంది. అంతా ఫ్రీగా చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
వరలక్ష్మీపురం తులసీనగర్లో బోడే ప్రసాద్ గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ఫీనిక్స్ హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో, అలాగే శంకర ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో, సుంకర సాయి గారి ఆధ్వర్యంలో ఐ మెడికల్ క్యాంపు ఆ, జరుగుతుందండి. దానికి గాను డాక్టర్స్ అందరూ వచ్చి, శంకర ఐ హాస్పిటల్ డాక్టర్స్ అందరూ వచ్చి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్ని చూసి వాళ్ళకున్న సమస్యలన్నీ తెలుసుకుని ఐ టెస్టులు చేసి వాళ్ళకు ఒకవేళ స్పెట్స్ అవసరమా, ఆపరేషన్స్ అవసరమా అన్నదంతా చూసి వాళ్ళు ఆపరేషన్ అవసరమైన వాళ్ళందరికీ కూడా శంకర ఐ హాస్పిటల్ వాళ్ళు ఆపరేషన్ చేస్తారు. అలాగే స్పెట్స్ కూడా వాళ్ళు ఉచితంగా ఇస్తారు. ఈ ఉచిత వైద్య శిబిరానికి స్థానిక ప్రజలందరూ వచ్చి ఎంతో ఇదిగా ఇక్కడ పాలు పంచుకుని వాళ్ళకున్న సమస్యలని చెప్పి ఈ ఉచిత వైద్య శిబిరానికి పెద్ద ఎత్తున తరలి వచ్చి చూపించుకుంటున్నారు. ఇలాంటి మెడికల్ క్యాంపులు ఇంకా శంకర సాయి గారి ఆధ్వర్యంలో బోడే ప్రసాద్ గారి చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఇంకా ఎన్నో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తారని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. పూర్తి ఉచితం, టెస్ట్లు ఏంటి, హాస్పిటల్ ఛార్జెస్ ఏంటి, ఆపరేషన్ ఛార్జెస్ ఏంటి, అన్నీ కూడా పూర్తిగా ఉచితంగా చేస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని స్థానిక ప్రజలే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలు మొత్తం కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నామండి.
బోడే ప్రసాద్ గారి ద్వారాగా శంకరయ్య హాస్పిటల్కి ద్వారాగా ఇక్కడికి వచ్చిన కాడ నుంచి అన్నీ బాగానే టెస్టులు చూసి కార్డు ఇచ్చారు. ఆపరేషన్ రామని చెప్పారు. ఆరో తారీఖు వెళ్తాము.
బోడే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా కంటి ఆపరేషన్ కోసం ఈ తులసీనగర్ ఏరియాకి వచ్చాము. మేము ఉండేది కృష్ణనగరం. ఈ సందర్భంగా ఇక్కడ కంటి ఆపరేషన్ చెక్ చేయించుకోవడానికి రాగలిగాము. తాడిగడప ట్రస్ట్ తరపున వచ్చాము. మేము వచ్చి చూపించుకున్నాము. అన్నీ బాగానే చూశారు. మాకు చెకప్ అంతా బాగానే చేశారు. పలానా తారీఖున రమ్మన్నారు. ఆ తారీఖున రాగలుగుతాము, వచ్చి చూపించుకోగలుగుతాం.